పోటీ పరీక్ష చందమామ కథ. అంగదేశపు యువరాజు జయదేవుడు యుద్ధ విద్యల్లో ఆరితేరినవాడు. అతని వెంట అతని ఈడువాళ్లు ఎనిమిది మంది అస్తమానము ఉంటూ ఉండేవాళ్ళు. వారందరూ మంచి యోధులే. జయదేవుడు వారిని వెంట పెట్టుకుని వేటకు వెళ్ళేవాడు, లేదా యుద్ధ విద్యల్లో పోటీలు జరిపేవాడు. రాత్రిపూట వారితో విందులు ఆరగించేవాడు. ఒక వెన్నెల రాత్రి అందరూ విందు చేసుకుంటూ ఉండగా జయదేవుడు, నాకు తగిన రాజకుమార్తె దొరికితే పెళ్లాడదామనుకుంటున్నాను. గొప్ప సౌందర్యవతి సౌశీల్యవతి అయిన రాజకుమార్తె ఎక్కడ లభించేది? మీలో ఎవరన్నా చెప్పగలరా అని తన అనుచరులను అడిగాడు. ఎవరూ మాట్లాడలేదు. కానీ విక్రముడనేవాడు యువరాజుకు ఈ విధంగా సమాధానం చెప్పాడు. నాయక, మణిపుర రాజుకు ఇద్దరు కుమార్తెలున్నారు. పెద్ద కుమార్తె లీలావతి యుద్ధ విద్యల్లో ఆరితేరినది. ఆమె ఇంటి పట్టున ఉండదు. ఎప్పుడు గుర్రం ఎక్కి తిరుగుతూ ఉంటుంది. అరణ్యాల్లో మృగాలను వేటాడుతూ ఉంటుంది. కొండల్లో దొంగల ముఠాలను చీల్చి చెండాడుతూ ఉంటుంది. మణిపుర రాజు రెండో కుమార్తె లక్షణ చాలా అందమైనది. కళలలో ప్రావీణ్యం కలది. ఆమె స్వభావం చాలా సుకుమారమైనది. హృదయం సున్నితమైనది. ఆమె అన్ని విధాలా మీకు తగిన భార్య అవుతుంది. అలా అయితే కోరినంత బలాన్ని వెంట తీసుకుని వెళ్ళి సామదండోపాయాల్లో ఏది అవసరమైతే అది ప్రయోగించి ఆ లక్షణను ఇక్కడికి తీసుకురా అన్నాడు జయదేవుడు. నా వెంట బలాలు అవసరం లేదు, మరొక యోధుని తోడుగా పంపండి చాలు. మణిపుర రాజు దగ్గర ఉండే భటుల శౌర్య పరాక్రమాలు నాకు తెలిసినవే. నేనా రాజు కొలువులో మూడేళ్లు పనిచేసి ఇక్కడికి వచ్చాను అన్నాడు విక్రముడు. నిజానికి విక్రముడు చాలా గొప్ప యోధుడు. జయదేవుడి పరివారంలో అతన్ని మించగలవాడు మరెవడూ లేడు. అతని పరాక్రమం ఎంత విశ్వసనీయమైనదో అతని మాట కూడా అంత నమ్మదగినదే. అందుచేత జయదేవుడు విక్రముడితో విభూతిని వెంట పెట్టుకు వెళ్ళు అన్నాడు. విభూది విక్రముడికి నీడలాంటివాడు. ఎప్పుడు విక్రముడిని అంటిపెట్టుకు తిరిగేవాడు. ఇద్దరూ గుర్రాలెక్కి దారి వెంట కబుర్లు చెప్పుకుంటూ మణిపురం చేరారు. మణిపుర రాజు తన పాత భృత్యుడైన విక్రముడి పట్ల చాలా ఆదరణ చూపి, ఏమోయ్ ఇలా వచ్చావు, మళ్ళీ మా కొలువులో చేరతావా ఏమిటి అని చలోక్తిగా అడిగాడు. లేదు మహారాజా, నేను పెళ్లి పని మీద వచ్చాను. మా యువరాజు గారైన జయదేవుడు మీ రెండో కుమార్తెను లక్షణను పెళ్లాడగోరి నన్ను పంపారు అన్నాడు విక్రముడు. రాజుకు పట్టరాని ఆగ్రహం వచ్చింది. దుర్మార్గుడా, మూడేళ్లు నా ఉప్పు తిని ఇంత ద్రోహంగా మాట్లాడతావా? లీలావతి అవివాహితై ఉండగా లక్షణ పెళ్లి ప్రస్తావన తీసుకురావటం లీలావతికి నాకు ఎంత అవమానం. ఎవడ్రా అక్కడ, ఈ దుర్మార్గుణ్ణి తీసుకుపోయి చీకటి కొట్లో పడేయండి అని రాజు ఆవేశంతో అరిచాడు. కొందరు భటులు పరిగెత్తుకుంటూ వచ్చారు. కానీ అప్పటికే విక్రముడు తన కత్తి దూసి నిలబడి ఉండి, చావదలిచిన వాళ్ళు రండి అన్నాడు. రాజభటులు విక్రముని చూస్తూనే కొయ్యబారిపోయారు.
వాళ్లకు అతని ప్రతాపం బాగా తెలిసినదే. మణిపురరాజు పరిస్థితి గ్రహించి వెంటనే కాళ్ళబేరానికి వచ్చాడు. ఆగ్రహించకు విక్రమ, మీ యువరాజు లక్షణనే పెళ్లాడగోరితే చేసేదేమున్నది? ఆమెను నీ వెంట పంపుతాను, శాంతించు అన్నాడాయన. విక్రముడు కత్తిమొన ఆయన గుండెకు జానడి ఎడంలో ఉన్నది. రాజు అన్నమాట నిలబెట్టుకుని వెంటనే లక్షణను ప్రయాణానికి ఆయత్తం చేశాడు. ఆమె మరొక గుర్రం మీదెక్కి విభూతి విక్రముల వెంట బయలుదేరింది. మధ్యదారిలో చీకటి పడింది. ఆ రాత్రికి వాళ్ళు ఒక చావడిలో పడుకున్నారు. మధ్యలో రాజకుమార్తెను పడుకోనిచ్చి ఇద్దరు యోధులు ఆమెకు రెండు పక్కల కత్తులు ఈటలు ప్రక్కనే ఉంచుకుని పడుకున్నారు. ఒక రాత్రి వేళ విక్రముడికి నిద్రాభంగమైంది. అతను చివాలను లేచి కూర్చుని ఆలకించాడు. అతి వేగంగా పరిగెత్తే గుర్రపు డెక్కల చప్పుడు చావడిని సమీపిస్తున్నట్లు అతనికి తోచింది. అతను వెంటనే బయటికి సాయుధుడై వచ్చాడు. ఎవరో యోధుడు కవచము శిరస్త్రాణము ధరించి చేత ఈట పట్టుకుని శరవేగంతో తన కేసు వస్తూ ఉండటం అతనికి కనబడింది. ఆ యోధుడు సమీపంలోకి వచ్చి గుర్రాన్ని ఆపగానే విక్రముడు, నీ ప్రాణాలు తీసే ముందు నువ్వెవరో చెప్పు. నా మీదకి ఒంటరిగా వచ్చే గుండె ధైర్యం గల యోధుడు మణిపురంలో ఉన్నట్టు నేనింతవరకు వినలేదు అంటూ తన ఈటుతో ఆ వ్యక్తి శిరస్థానాన్ని ఎగదోశాడు. మూడేళ్లపాటు నన్ను రోజూ చూసి కూడా ఇంతలోనే మరిచావా అన్నది స్త్రీకంఠం. విక్రముడు నివ్వెరపోయి, లీలావతీదేవి ఏమిటిది ఈ అర్ధరాత్రి అంటూ తడువుకున్నాడు. లీలావతి గుర్రం మీద నుంచి దిగుతూ, నాకు పెళ్లి కాకుండా లక్షణ ఒక్కెత్తుకు పెళ్లి చేద్దామనుకున్నావా? ఎంత అధర్మపరుడివి! నా పెళ్లి కూడా నీ చేతి మీదుగానే జరగని అన్నది. వరుణ్ణి ఎక్కడి నుంచి తెచ్చేది అన్నాడు విక్రముడు మరింత ఆశ్చర్యంతో. నువ్వే నన్ను పెళ్ళాడు. నువ్వు నన్ను అడిగినట్లయితే ఏనాడో నిన్ను పెళ్ళాడేదాన్ని. నువ్వు అడగలేదు, అందుచేత నేనే నిన్ను అడుగుతున్నాను అన్నది లీలావతి. అంతకన్నా అదృష్టమా లీలావతీదేవి, తప్పక పెళ్ళాడతాను అన్నాడు విక్రముడు. తెల్లవారక మునుపే ఇద్దరు యోధులు ఇద్దరు రాజకుమార్తెలు బయలుదేరి తమ నగరానికి చేరుకున్నారు. జయదేవుడు లక్షణను చూసి పరమానందభరితుడయ్యాడు. కానీ విక్రముడు లీలావతిని పెళ్లాడి తనకు తోడల్లుడు కాబోతున్నాడని తెలిసి అతని అతిశయం దెబ్బతింది. నువ్వు నా వదినగారిని పెళ్లాడటానికి నేను ఒప్పను, ఆమె కూడా నాతో సమానుడైన వాడిని పెళ్లాడటం విధి అన్నాడు జయదేవుడు. తాను చేసిన ఉపకారానికి యువరాజు ఈ విధంగా కృతజ్ఞత చూపటం విక్రముడికి బాధ కలిగించింది. అతను జయదేవుడితో, నేను లీలావతీదేవిని పెళ్లాడటం లేదు మహారాజా, ఆమె నన్ను పెళ్లాడుతున్నది. ఆమె కోరిక మీదనే నేను ఆమెను పెళ్లాడబోతున్నాను అన్నాడు. జయదేవుడు లీలావతితో మరెవరినైనా భర్తగా ఎన్నుకోమన్నాడు. విక్రముని మించగల యోధులుంటే పెళ్లాడటానికి నాకేమీ అభ్యంతరం లేదు అన్నది లీలావతి. జయదేవుడు పోటీ పరీక్ష ఏర్పాటు చేశాడు. పోటీ ఏ విధంగా జరగవలసినది లీలావతి నిర్ణయించింది. ఒక పదునైన కత్తిని ఒక చోట నిలువుగా పాతారు. ఇరవై అంగల దూరాల నుంచి విక్రముడు ములికిలేని బాణాన్ని కత్తికేసి కొట్టాడు. బాణం రెండు చీలికలయ్యింది. రెండూ ఒకే ప్రమాణంలో ఉన్నాయి.
ఇదే పని చేయటానికి జయదేవుడి పరివారంలోని యోధులందరూ ప్రయత్నించారు. ఒక్కడు కూడా బాణాన్ని చీల్చలేకపోయారు. జయదేవుడు లీలావతి విక్రముల పెళ్లికి ఒప్పుకోక తప్పలేదు. కానీ విక్రముడు పెళ్ళి అయిన కొద్ది రోజులకి తన భార్యతో సహా మణిపురానికి తిరిగి వెళ్ళిపోయాడు. మణిపుర రాజు అతన్ని సేనాపతిని చేశాడు. కాలక్రమాన మణిపుర సింహాసనం విక్రముడికే దక్కింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.